శ్రీమతే రామానుజాయ నమ శ్రీ గోదాదేవ్యై నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ భగవద్బంధువులందరికీ శుభస్వాగతం సాక్షాత్తు శ్రీదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని పదహారవ పాసురాన్ని ఇప్పుడు విందాం நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் கப்பானே கோடி தோர்ணம் தோரண வாசல் கப்பானே மணிக்கதவம் கதவம் தாத்திரவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நலே வாய் நிறைந்தான் తూయో మాయో మాయోధు తూయిలపాడువాన్ ఆండాల్ తల్లి గోపబాలికలతో శ్రీకృష్ణుని దర్శనం కోసం వెళ్ళి ద్వారపాలకులను ఈ విధంగా అభ్యర్థిస్తున్నారు మాకందరకు ప్రభువైన నందగోపిని తిరుమళిగను రక్షించువాడ తలుపు తియ్యి ధ్వజముతో ఒప్పుతున్న మకర తోరణాలతో శోభిల్లుతున్న సుందరమైన గడను త్వరగా తీయి ఓ ద్వారపాలక గోపబాలకలమైన మేము పవిత్రమైన భావాలతో ఏ ఇతర ప్రయోజనాలను ఆశింపక వచ్చాము మేము స్వామికి శరణాగతి చేసిన వారము ఆశ్చర్య గుణచేష్టితములు గలవాడు గలవాడు ఇంద్రనీలమణివర్ణము గల శరీరము కలవాడు అగో శ్రీకృష్ణుడు మాకు పరై అను ధ్వనించుడు వాద్య విశేషాన్ని ఇస్తానని నిన్నే వాగ్దానం చేశాడు శ్రీకృష్ణునికి సుప్రభాతం పాడి మేల్కొలపాలని ఇక్కడకు వచ్చాము నీ నోటితో వద్దు అని చెప్పి మాకు ఆటంకము కలిగించద్దు మమ్మల్ని అడ్డు అడ్డుకోవద్దు దృఢంగా బంధించిన తలుపు గడను వెంటనే తెరిచి లోపలికి వెళ్ళనివ్వమని ఆండాల్ తల్లి గోపకన్యలతో కలిసి శ్రీకృష్ణుని దర్శనం కోసం ద్వారపాలకులను వేడుకుంటున్నారు శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం శ్రీకృష్ణార్పణమస్తు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి